ఇదేనండి 12వ గుహ. 12వ గుహ నుంచి మనకైతే బుద్ధిస్ట్ కేవ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. 1 to 12 వచ్చి బుద్ధిస్ట్ కేవ్స్. లోపల చూసుకుంటే ఒక పెద్ద బుద్ధుని విగ్రహం అయితే కనిపిస్తూ ఉంది. ఓం నమో బుద్ధాయ. ఇక్కడ మనం చూసుకుంటే చిన్న చిన్న సెల్స్ మాదిరిగా అయితే ఉన్నాయి. అలానే పెద్ద పెద్ద స్తంభాలు, చిన్న చిన్న సెల్స్ అయితే ఉన్నాయి. అలానే సపరేట్ సపరేట్ ఛాంబర్స్ కూడా ఉన్నాయి. ఈ ఫస్ట్ ఫ్లోర్లో చూస్తున్నారు కదా, చాలా చాలా స్తంభాలు కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా సెల్స్. Amazing carvings Amigos. ఇది సెకండ్ ఫ్లోరు. సెకండ్ ఫ్లోర్లో వచ్చి పరిస్థితి ఇలా ఉంది అమిగోస్. ఇటుపక్క చూసుకున్న చిన్న చిన్న సెల్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ వచ్చి ద్వారపాలకులు లాగా ఉన్నారు. అలానే ఇటుపక్క వచ్చి చిన్న చిన్న బుద్ధుని స్తూపాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏందమిగోస్, ఆ రోజుల్లోనే రెండంతస్తులు మూడంతస్తులు బిల్డింగ్స్ని అయితే కట్టేశారు.